అద్భుతకరుడైన యేసుక్రీస్తు వారి నామంలో ప్రియులైన మీకందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ దేవుని వాక్యాన్ని ధ్యానించుట కొరకు మరొకసారి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారు కదా? క్రమంగా దేవుని వాక్యాన్ని వింటున్నారా? ఆదికాండాన్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. ఆదికాండం రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనం. దేవుడైన యెహోవా తూర్పున ఏదెనులో ఒక తోట వేసి తాను నిర్మించిన నరుని దానిలో ఉంచెను. ఇక్కడ ఒక్క పదం మీద నేను దృష్టి పెట్టాలని అనుకుంటా ఉన్నాను. దాన్ని బట్టి ఒక చిన్న ఆలోచన మీతో పంచుకోవాలనుకుంటున్నాను. అదేంటంటే, ఏదేను అనేటువంటి ఒక మాటని ఇక్కడ చూస్తూ ఉన్నాం. దీన్నే ఇంగ్లీష్లో ఈడెన్ అంటారు. మన భారతదేశంలో కూడా కోల్కతాలో ఉన్నటువంటి స్టేడియానికి, క్రికెట్ స్టేడియానికి ఈ పేరు పెట్టారు, ఈడెన్ గార్డెన్. అంటే ఏదేను తోట అని అర్థం. సో దేవుడు మనుషుని తయారు చేసిన తర్వాత మనుషుని కోసం ఒక తోటను ఏర్పరిచాడు. మూడో దినాన్నే ఆయన చెట్లను కలిగించాడు. ఏదేను అనేటువంటి ఈ మాటకి ఇంగ్లీష్లో delight land of happiness, delight land of happiness అని అర్థం. అంటే ఆనందము, ఆనందం కలిగించేది, సంతోషాన్ని ఇచ్చే భూమి అని అర్థం. ఈ విషయాన్ని మనం ఆలోచన చేస్తే ఏదేను వైపు చూడగానే ఆనందం, ఏదేను తోటను చూడగానే ఆనందం, ఏదేనులో కాసేపు ఉంటే ఆనందం సాధారణమైన రీతిలో మనకు కలుగుతుంది. ఇప్పుడు ఈ పేరు మనం కొన్నిసార్లు మన పిల్లలకి పెట్టినప్పుడు, ఒక స్థలానికి పెట్టినప్పుడు దాని ద్వారా అదే విధమైనటువంటి అనుభూతిని పొందేటువంటి వారంగా కూడా మనం ఉంటాం. మనకు పిల్లలు కలిగినప్పుడు వారిని బట్టి మనం ఎంతగానో సంతోషిస్తాం. కొన్నిసార్లు వాళ్ళ యొక్క ముఖాలు చూడగానే మనం ఎంత కష్టపడినా, ఎన్ని బాధలు పడినా వాళ్ళ యొక్క ముఖాలు చూడగానే మన బాధలన్నీ ఆవిరైపోతాయి. అంటే దాని అర్థం ఏంటి? వాళ్ళు మనకు ఎంతగానో సంతోషాన్ని ఇచ్చేవారుగా, మనకు ఆనందం కలిగించేటువంటి వారుగా ఉన్నారని చెప్పొచ్చు. అయితే వాళ్ళు ఎదుగుతున్న కొలది, పిల్లలు ఎదుగుతున్న కొలది తల్లిదండ్రులకు ఇదే విధమైన సంతోషం ఉంటుందా? పిల్లలు చేసేటువంటి కొన్ని కొన్ని కార్యాలను బట్టి తల్లిదండ్రులకు ఇదే విధమైనటువంటి సంతోషం ఉండకపోవచ్చు. ఖచ్చితంగా కొన్ని కొన్ని కార్యాలను బట్టి తల్లిదండ్రులు బాధపడుతూ ఉంటారు. పుట్టినప్పుడు ఎదుగుతున్న దశలో కొంతకాలం వారు మనకు సంతోష కారణంగా ఉండగలిగారు. ఆ తర్వాత వారు మనకు ఏమాత్రము సంతోషాన్ని ఇవ్వలేకపోయారు. ఇప్పుడు దీన్ని మన ఆత్మీయ జీవితానికి మనం ముడేసుకొని చూసుకుంటే, దేవుడు మనలను కలిగించినందుకు దేవునికి మనము సంతోషాన్ని కలిగించే వారంగా ఉన్నామా? దేవుడు మన వైపు చూసినప్పుడు మనలను బట్టి ఆయన సంతోషించేటువంటి వాడుగా ఉన్నాడా? మనలను బట్టి ఆయన సంతోషించగలుగుతున్నాడా అనే విషయాన్ని మనం ఆలోచన చేసుకుని మన జీవితాలను దేవునికి అప్పగించుకుని మన జీవితాల్లో దేవునికి సంతోషం కలిగించేటువంటి వారంగా మనం ఉండాలి. మన జీవితాలు దేవునికి ఆనందాన్ని ఇచ్చేవిగా ఉండాలి. అంటే మన జీవితాలను వైపు చూసి ఆయన బాధపడేటువంటి పరిస్థితులు మన జీవితాల్లో ఉండకూడదు. అలా ఉండకూడదు అంటే దేవునికి ఇష్టంగా మనము జీవించాలి. ఈ యొక్క ఏదేననే ఈ పేరుకున్నటువంటి అర్థాన్ని మన జీవితాల్లో మనం సార్థకం చేసుకోవాలి. నేనేమంటానంటే మనం ఒక ఏదేనులాగా ఉందాం, ఒక ఏదేను తోటలాగా ఉందాం. ఏదేననే ఆ పేరుకున్న అర్థాన్ని మన జీవితంలో మనం కలిగి ఉండేవారుగా ఉందాం. దేవునికి ప్రియమైన కార్యాలు మనం చేసినప్పుడు దేవునికి సంతోషాన్ని మనం కలిగించే వారంగా ఉంటాం. దేవుడు దాన్ని బట్టి ఎంతో ఆనందిస్తాడు. దేవునికి అసహ్యమైన కార్యాలు మనం చేసినప్పుడు దేవునికి ఏమాత్రం మనం సంతోషాన్ని కలిగించలేము. దేవుడు దాన్ని బట్టి ఎంతో దుఃఖపడేటువంటి వాడుగా, బాధపడేటువంటి వాడుగా ఉంటాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ మాటలు వింటున్న పిల్లలందరూ ఆలోచన చేయండి. జ్ఞానం గల కుమారుడు తండ్రిని సంతోషపరచును అని రాయబడింది. బుద్ధి లేని కుమారుడు తన తల్లికి దుఃఖం పుట్టించును అని రాయబడింది. అంటే ఏదేనులాగా ఉండే ప్రతి ఒక్కరూ కూడా ఇతరులకు ఆనందాన్ని ఇచ్చేవారుగా ఉంటారు. పిల్లలు తల్లిదండ్రులకు ఆనందాన్ని ఇచ్చేటువంటి వారుగా ఉండాలి. భార్యాభర్తలిద్దరూ ఒకరికొకరు ఆనందాన్ని, సంతోషాన్ని ఇచ్చిపుచ్చుకునేటువంటి వారుగా ఉండాలి. కుటుంబీకులందరూ ఒకరిని ఒకరు ఆనందపరుచుకునేవారుగా ఉండాలి. అందరూ కలిసి దేవుని సన్నిధిలో దేవుణ్ణి ఆనందపరిచే వారంగా, దేవునికి సంతోషాన్ని ఇచ్చేవారంగా మనం మన యొక్క జీవితాలను కొనసాగించుకోవాల్సింది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాట గురించి ఆలోచన చేద్దాం. ఏదేను వలె మన జీవితాలు ఉన్నాయా లేదా? లేదంటే ఏదేనులాగా ఆనందం ఇచ్చేవారుగా, సంతోషాన్ని ఇచ్చేవారంగా మన జీవితాలు ఉండునట్లు ప్రయాసపడుటకు ఈ దినం తీర్మానం చేసుకుందాం. పరిశుద్ధుడా, మా జీవితాల్లో ఆనందంగా సంతోషంగా ఇతరులు ఉండునట్లు, మా జీవితాలను బట్టి అనేక మంది ఆనందించినట్లు మా ప్రవర్తనలు ఉండటానికి సహాయం చేయండి. మరి ముఖ్యంగా మీరు మా వైపు చూసినప్పుడు మమ్మల్ని బట్టి మీరు ఆనందించినట్లుగా మా యొక్క జీవితాలు ఉండటానికి సహాయం చేయండి. నీ కుమారుడైన యేసుక్రీస్తు వారిని గూర్చి మీరు ఏ విధంగా సాక్ష్యం ఇచ్చారో, ఈయన యందు నేను ఆనందిస్తున్నానని మా జీవితాలను బట్టి కూడా మీరు ఆనందించే జీవితం మేము కలిగి ఉండునట్లు, నీకు ప్రియమైన జీవితం మేము కలిగి ఉన్నట్లు సహాయం చేయండి.
నిన్ను సంతోషపరిచేటువంటి వారంగా మాత్రమే కాకుండా ఈ లోకంలో ఉన్నటువంటి మాకు మీరిచ్చిన బాధ్యతలన్నింటి ప్రకారంగా ప్రతి వ్యక్తిని మేము సంతోషపరిచే వారంగా ఉండటానికి సహాయం చేయండి. మా తల్లిదండ్రులకు సంతోష కారణంగా మాకు మీరు ఏర్పరిచిన ప్రతి బంధంలో ఒకరిని ఒకరు సంతోషపరుచుకునే వారంగా ఉండే జీవితాలు మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. గడిచిన కాలంలో ఈ విధమైన జీవితాలు మేము కలిగి ఉండలేకపోయినందుకు మమ్మలను క్షమించండి. మమ్మలను ప్రభువా ఆ విధానంలో ఇక ఏమాత్రము కొనసాగక ప్రియమైన రీతిలో కొనసాగే భాగ్యం దయచేయమని యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మీకు తోడై ఉండి ఏదేను వంటి జీవితాన్ని కలిగి ఉన్నట్లు సహాయం చేయునుగాక. ఆమేన్.